ఈ రోజుల్లో ఒక్క ఉద్యోగమే కాదు, ఇన్కమ్ వచ్చే మార్గాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఎలా? ముందుగా మన మైండ్ సెట్ మార్చుకోవాలి. డబ్బు సంపాదించాలంటే ఒక్క ఉద్యోగమే కాదు, అనేక మార్గాలు చాలానే ఉన్నాయి. ఫ్రీలాన్సింగ్, ఫ్రీ టైంలో డిజైన్, రైటింగ్, వీడియో ఎడిటింగ్ చేస్తూ డబ్బులు సంపాదించవచ్చు. యూట్యూబ్, మీ టాలెంట్ చూపించి మానిటైజేషన్ ద్వారా డబ్బులు సంపాదించవచ్చు. అమెజాన్ అఫిలియేట్ లింక్ షేర్ చేసి కమిషన్ సంపాదించవచ్చు. ఆన్లైన్ కోర్సులు, మీరు తెలిసినది నేర్పించి సంపాదించవచ్చు. DigitalProducts, eBooks, ఏఐ ఫోటోలు, పీడిఎఫ్లు విక్రయించడం ద్వారా డబ్బులు సంపాదించవచ్చు. సోషల్ మీడియా మార్కెటింగ్, ఇతరుల పేజీని నిర్వహించి డబ్బులు సంపాదించవచ్చు. ఇవన్నీ కూడా ఇంటి నుంచే ప్రారంభించవచ్చు. ఇంటర్నెట్తో కూర్చుని కాసులు కొల్లగొట్టే కాలం ఇది. నమ్మకం, నేర్చుకోవడం, కన్సిస్టెన్సీ ఉంటే డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. Call to action. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే ఫాలో అవ్వండి.